ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము లూకా సువార్త 4వ అధ్యాయము 14వ వచనం నుండి 22వ వచనం వరకు. పిదప యేసు ఆత్మబలముతో గలిలయా సీమకు తిరిగి వెళ్ళెను. ఆయన కీర్తి ఆ పరిసరములందంతటా వ్యాపించెను. ఆయన వారి ప్రార్థనా మందిరములో ఉపదేశించుచు ప్రజలందరి మన్ననలను పొందుచుండెను. తరువాత యేసు తాను పెరిగి పెద్దవాడైన నజరేతునకు వచ్చి అలవాటు చొప్పున విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరముకు వెళ్ళెను. అచట ఆయన చదువుటకు నిలుచుండగా యెషయా ప్రవక్త గ్రంథమును ఆయనకు అందించిరి. ఆ గ్రంథమును తెరవగా ఆయనకు ఈ క్రింది వచనములు కనబడెను. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను బోధించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదల, గ్రుడ్డి వారికి చూపును కలిగించుటకు, పీడితులకు విమోచనమును కలుగచేయుటకు, ప్రభుహిత సంవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. నేటి సువార్తలో యేసు ప్రభు నజరేతు గ్రామానికి వెళ్లటం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యేసు ప్రభు తన బహిరంగ జీవితాన్ని ప్రారంభించిన తర్వాత అనేక పట్టణాల్లో, గ్రామాల్లో దేవుని యొక్క సందేశాన్ని ప్రకటించి ఉన్నారు. అనేక ప్రజలకు అద్భుతాలు చేసి ఉన్నారు. ఒకరోజు తాను పెరిగి పెద్దవాడైన నజరేతు గ్రామానికి వచ్చారు. ఒక విశ్రాంతి దినము రోజున అలవాటు చొప్పున ప్రార్థనా మందిరానికి వెళ్లారు అని చదువుకుంటున్నాం. ప్రభుకి ఈ గొప్ప అలవాటు ఉంది. విశ్రాంతి దినము రోజున అలవాటు చొప్పున తాను ప్రార్థనా మందిరానికి వెళ్లి అక్కడున్న ప్రజలతో తండ్రిని ఆరాధించేవాడు. ప్రియ సహోదర సహోదర, మనం కూడా ఈ గొప్ప అలవాటును పొందుకోవాలి. గుడికెళ్లే అలవాటును మనం పొందుకుంటే మనకున్న చెడు అలవాట్లు తొలగిపోతాయి. ప్రతి ఆదివారం కుటుంబ సమేతముగా దేవాలయానికి వెళ్ళగలిగితే దేవుడు మన కుటుంబాన్ని దీవిస్తాడు, కొరతలను తీసివేస్తాడు. మనం బాగా పనిచేసుకోవటానికి శక్తిని, జ్ఞానాన్ని, తెలివితేటలు దయచేస్తాడు. నేను దేవుని కుమారుడు కదా, ఇంటి వద్దే నేను తండ్రిని ఆరాధిస్తాను అనుకోలేదు. నేను కొండ ప్రాంతంలోకి వెళ్ళి నిర్జన ప్రదేశంలో నేను తండ్రిని ఆరాధిస్తాను అనుకోలా. ప్రతి విశ్రాంతి దినం రోజున ప్రభువు తూచా తప్పకుండా ఈ నియమాన్ని పాటించేవాడు. తాను నజరేతులో ఉన్నా, కఫర్నాములో ఉన్నా, బెత్సైదాపురంలో ఉన్నా, మరొక గ్రామంలో, పట్టణంలో ఉన్న ప్రభువు తప్పకుండా విశ్రాంతి దినం యొక్క నియమాన్ని పాటించేవాడు. మనం కూడా ప్రతి ఆదివారం గుడికి వెళ్ళటానికి మర్చిపోకూడదు. ప్రియా సహోదర సహోదరులారా, ఎవరెవరైతే ప్రతి ఆదివారం కుటుంబ సమేతముగా గుడికి వెళ్తారో దేవుడు వారిని హేరాళముగా దీవిస్తాడు. ప్రియా సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు యెషయా గ్రంథము నుండి కొన్ని వాక్యాలు చదివారని మనము విన్నాం. ప్రభు ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్తను ప్రకటించటానికి ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను దయచేయటానికి, గుడ్డి వారికి చూపును, పీడితులకు విముక్తిని దయచేయటానికి ఆయన నన్ను పంపెను అని ప్రభు చదువుతున్నారు. ప్రభు ఈ వాక్యాలను చదవడం ద్వారా ఈ ప్రవచనము నెరవేరింది ప్రియ సహోదరి సహోదర. ఎందుకంటే యేసు ప్రభు తన యొక్క బహిరంగ జీవితంలో అనేక మంది పేదలను ఆదరించాడు, అభాగ్యులను దీవించి ఉన్నాడు, రోగులకు స్వస్థతనిచ్చి ఉన్నాడు, గ్రుడ్డి వారికి చూపునిచ్చాడు, పీడితులకు విమోచన దయచేసి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కానీ అక్కడున్న గ్రామస్తులు ప్రభుని తిరస్కరించారు. ఇతడు యోసేపు కుమారుడు కాదా, మన మధ్య పెరిగి పెద్దవాడయ్యాడు కదా అని ప్రభుని తిరస్కరిస్తున్నారు. వారు ప్రభుని తిరస్కరించారు కాబట్టి వారు ప్రభు నుండి ఎటువంటి మేలులు పొందుకోలేకపోయారు. ఏ పట్టణంలో ఉన్న ప్రజలైతే ప్రభుని అంగీకరించారో, విశ్వసించారో వారు ప్రభు నుండి అనేక మేలులు పొందుకున్నారు. ప్రియ మిత్రులారా, మనము ప్రభు నుండి వరాలు పొందుకోవాలంటే ప్రభుని విశ్వసించాలి, ప్రభుని మన జీవితంలోకి ఆహ్వానించాలి. ప్రతి విశ్రాంతి దినం రోజున ప్రభు సన్నిధికి వెళ్ళాలి. ప్రియ మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమకు శాంతికి నిలయమైన సర్వేశ్వర, దయగల దేవ ప్రభువా, నీ కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ప్రతి విశ్రాంతి దినం రోజున ప్రార్థనా మందిరానికి వెళ్లి నిన్ను ఆరాధించేవాడు. ఈ గొప్ప అలవాటును మాకు ప్రసాదించండి. మేము ప్రతి ఆదివారము అశ్రద్ధ చేయకుండా కుటుంబ సమేతముగా నీ సన్నిధికి వెళ్లి నీ సన్నిధిలో నిన్ను ఆరాధించే వాక్యాన్ని మాకు దయచేయండి. ప్రభు, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని కూడా పేరు పేరున దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమేన్.